జై శ్రీమన్నారాయణ.
ఓం అస్మద్గురుభ్యో నమః. ఈ రోజు ఇరవై ఒకటో నామం. నిన్న అమ్మవారు మన గోష్ఠ చేరింది. మీరెవరు లేరు కాబట్టి ఆమె వచ్చి చేరింది. మన గోష్ఠ చేరింది నిన్న మన అమ్మవారు. చేరిన తర్వాత ఇంక ఈ రోజు కృష్ణుడు లేవలేదు. ఇంకా కృష్ణుడు లేపాలన్నమాట. కృష్ణుడు లేపాలంటే అమ్మ చెప్తుంది ఆయనకి ఏది ఇష్టమో అమ్మకే తెలుస్తుంది కదా ఎవరికైనా. అమ్మ చెబుతుంది ఆయనకి తండ్రి సంబంధంతో పిలిస్తే ఇష్టం అంట, నందగోపుడు తండ్రి. అందుకని ఈ రోజు తండ్రి సంబంధంతో నందగోపుని కుమార లెగవయ్య అని చెప్పారు. అయితే నందగోపుడి విశిష్టత ఏంటంటే నందగోపుడికి చాలా సంపద ఉంది. ఏ సంపద? పశు సంపద కదా వాళ్ళకు ఉండేది. చాలా గోవులు ఉన్నాయి. ఆ గోవులు ఎట్లా ఉంటాయి? ఉదారంగా ఉంటాయి. ఉదారమైన అనమాట. ఇక మనం కుండ తీసుకెళ్ళి అక్కడ పెట్టడమే ఆలస్యం. పొదుగుల కింద పాల వర్షం కురిపించేస్తాయి. కష్టపడి పెదకక్కర్లేదు, ఏమీ కష్టపడక్కర్లేదు, ఉదారంగా పాలు కురిసేస్తాయి. ఎలా కురుస్తాయి అంటే ఎదురు పొంగుతుందా అన్నట్టు ఫాస్ట్ గా దారపడుతుంటే ఎదురు పొంగులు వస్తాయి. అట్లా ఎదురు పొంగులు, దానికి ఉదాహరణ ఏం చెప్పాలంటే మనం ట్యాంకీ నిండా నీళ్ళు ఉన్నప్పుడు పంపు ఫుల్గా నింపి బకెట్ పెడితే ఎలా ఉంటది? బుసబుస బుసబుస అని పైకి పైకి లేస్తూ ఉంటాయి. అలా అనమాట. ఎదురు పొంగులు ఎదురు పొంగులు వచ్చేట్టు వస్తాయంట. అంత ఫాస్ట్ గా పాలదారులు ఇచ్చేస్తాయట. అయితే దీనికి అంతరార్థం ఏంటి? గురువు. ఒక గురువు ద్వారా మనం దేవుని చేరడం తేలికని చెప్పాం కదా. మనం ఒక గురువు ద్వారా ఆశ్రయించి ఒక గురువు ద్వారా వెళ్తేనే భగవంతుడు మనకి ముందు కరుణిస్తాడని ఎన్నోసార్లు చెప్పుకున్నాం మనం. అయితే ఈ రోజు గురువు ఎవరు? గోవులు. ఆ గోవు గురువు అయితే ఆ గోవులు ఇచ్చే పాలదారులు ఏంటి? గురువు చెప్పేటటువంటి శ్రీ సూక్తులు. ఆ శ్రీ సూక్తులు ఎలా చెప్తారు? కష్టం లేకుండా తేలిక చెప్తారు. ఇప్పుడు మరి మన వేదాలు అవన్నీ మనం చదవలేం కదా. వాళ్ళు మంత్రాలు వేదాలు కఠినమైన అన్ని చదివి నేర్చుకుని వాళ్ళు మనకి తేలిక భాషలో మనకి అందిస్తారు. అలాగే ఈ గోవులు అనమాట. ఆ గోవులు తేలిక ఇచ్చేస్తాను అంటే అర్థం అది. గోవులు గురువులు. ఆ గురువు ద్వారా మనం ఈ రోజు భగవంతుడి చేత తేలిగ్గా ఉంటుందని చెప్పని ఆయన వింటాడని చెప్పని భగవంతుడికి అర్థం అనమాట ఈ రోజు. అయితే దీనికి ఉదాహరణ ఏం చెప్పాలంటే చెరుకు గడ ఉందండి. చెరుకు గడ రసం ఉంటది, తీయటి రసం. దాన్ని మనం స్వతంత్రంగా తీసుకోవాలంటే ఏం చేయాలి? నవిలి నవిలి కొరికి కొరికి పిప్పి ఊసి అప్పుడు ఇంత మొక్క వస్తుంది నోట్లోకి. అదే ఎవరైనా మిషన్లో పెట్టి చక్కగా చెరుకుని రసం తీసేసి దాంట్లో నిమ్మకాయ పిండి దాంట్లో కొంచెం అల్లం వేసి ఇచ్చారనుకో, ఎంత తేలిగ్గా ఎంత ఈజీగా చక్కగా తాగేస్తాం కదా. అలా అనమాట. ఆ గురువులు ఆ చెరుకు గడలో ఉన్న పిప్పంతా తీసేసి ఆ రసాన్ని మనకు వాళ్ళు ఎలా ఇస్తారో వాళ్ళు మనకు అలా ఇస్తే మనం ఆ రసాన్ని తాగితే అంత ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. అందుకే గురువు ద్వారాగా భగవంతుని చేరడం అంత తేలిక. అందుకని ఈ రోజు గురువు ద్వారాగా ఆ స్వామివారిని లేపుతున్నారు అనమాట. ఈ రోజు నామం ఏంటంటే నందకిషోర్ అనే నామాన్ని రేపటి వరకు మళ్ళీ మన పాసరంలో అమ్మ ఇంకో అర్థం ఇచ్చేంత వరకు, ఇంకో నామం ఇచ్చేంత వరకు దీన్ని ఏ పని చేసినా కూడా మనం అనుసంధానం చేసుకుంటూ ఉండాలి. జై శ్రీమన్నారాయణ.